హాయ్ ఫ్రెండ్స్, మేము ఉన్న లాడ్జ్ ఇది, జార్జియాలో ఉన్నాం. లొకేషన్ ట్రెక్కింగ్ వచ్చాం. అక్కడ యూనిట్ సభ్యులందరం, డైరెక్టర్ అండ్ కెమెరామెన్ ఎవ్రీథింగ్స్. ఇక్కడ జార్జియా లాడ్జిలో ఉన్నాం. ఈవినింగ్ ఇప్పుడైతే 8 o'clock time అవుతుంది. ట్రెక్కింగ్కి వెళ్ళబోతున్నాం. బ్రేక్ఫాస్ట్ చేయడానికి కొంచెం బయటకు వచ్చాం. చూసి అద్భుతమైన వీల్స్, మౌంటైన్స్ అన్నింటి చూసి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, అద్భుతమైన వీల్స్. అసలు అద్భుత కొండ అంటే ఆకాశం ఎత్తున ఇంత కొండ ఉంటుందా అనే విధంగా ఉంటుంది. ఒక్క మళ్ళీ నా వెనక చూడండి, వెనక అదిగో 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 చూడండి, కొండ చుట్టూరు అద్భుతంగా తిరుగుతుంది. క్లైమేట్ జార్జియా వచ్చాం మిత్రులారా. ఇదిగో అదిగో అదిగో. హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైన లొకేషన్స్, nature ఇది మేము ఊహిస్తున్నది కాదు. ప్రకృతే మమ్మల్ని ఇలాంటి అద్భుత nature తీసుకొస్తుంది. మనం nature తోటి కానీ మనం కనెక్ట్ అయితే, మీకు అప్పుడప్పుడు చెబుతూ ఉంటాం అనమాట, nature తోటి కానీ మనం కనెక్ట్ అయ్యే పని అయితే ఇలాంటి అద్భుతమైన జార్జియా పశువులు నిన్న ఈవినింగ్ వచ్చాము, అద్భుతంగా జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే nature మనం ఎంత గొప్పదో, nature మనకు ఎలాంటిదో అని గుర్తుంచుకోండి. <laughs> ఆడుకోపో. రెడీ అయ్యారా? జార్జియా 4 days 4 రోజులు ట్రెక్కింగ్. ఇంతకుముందు మేము గౌతమిపుత్ర శాతకర్ణికి వచ్చాము, ఇది రెండో టైము. ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టిన మేము ఇంత అద్భుతమైన లొకేషన్ ఏం చూస్తున్నామంటే nature ప్రేమికులేము. నేచర్ని, I love natures. ఓ బంగారు విశ్వమా, అది చూడండి వెనక ఎట్లుందో కొండ. ఓ నా బంగారు తల్లి కొండలారా, పంచభూతాలని మనం ప్రతి క్షణం ప్రేమించాలి. పంచభూతాలు, ఓ పంచభూతాలారా, ఓ భూమి నీరులారా, మీ ఎనర్జీతోటి దేహం నడుస్తుంది. నీళ్లు తాగాను, భూమి మీద నడుస్తున్న ఆహారం, భూమిలో పడిన ఆహారాన్ని తింటున్నాను, ఆకాశాన్ని గొడుగు కింద ఉన్నాను. ఇంత పెద్ద కొండలు ఎవరు సృష్టించారు? ఈ డిజైన్ ఎవరు చేశారు? ఇదంతా విశ్వం ప్రకృతిగా డిజైన్ కదా ఇది. ఇలాంటి ప్రకృతి, ఇంత గొప్ప ప్రకృతిలో, ఇంత పెద్ద విజన్లో మనం జీవిస్తూ ప్రతిదానికి నాది, నేను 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 ఫలానా, నేను సోన్సో అని చెప్పి ప్రతిదాన్ని మనం చెబుతూ ఉంటాము. ఎంతో అద్భుతంగా అసలు అసలు కొండలు చూడండి ఎంత విజన్ అనిపిస్తుందో. అందుకని నా పరమాత్మ స్వరూపులారా, ప్రతి క్షణం మాట్లాడేది భగవంతుడు, చూసేది భగవంతుడు, వినేది భగవంతుడు, అంతా చూస్తున్నదంతా ఆయనే అని భావనతోటి ప్రతి క్షణం జీవితాన్ని, ప్రతి క్షణం జీవితం నడుస్తున్నాం అనుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది నా మిత్రులారా. ఇలాంటి అద్భుతమైన ప్రతి క్షణం ఆయనే, ప్రతి క్షణం ఆయనే, మంచి జరిగిన ఆయనదే, చెడు చెడుగున ఆయన అకౌంటే అని ప్రతి క్షణం ప్రతి క్షణం ప్రతి దానిలో నువ్వు ఏం నేర్చుకుంటున్నావు, ప్రతి దానిలో నువ్వు ఏం చూస్తున్నావు అని సత్యాన్ని ప్రతి క్షణం మనం ఎంజాయ్ చేస్తూ ఉండాలి నా మిత్రులారా. ప్రతి క్షణం ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ప్రతి జరుగుతున్న సిచ్యువేషన్స్లో అంత అద్భుతంగా ఉండాలి అన్నమాట. చలి అనేది యావరేజ్గా ఉంది, పెద్దగా ప్రాబ్లం లేదు. నేచర్లో నేచరైన్గా ఉంది. ఈ పూట అద్భుతమైన లొకేషన్స్ చూడబోతున్నాం. అది రాంప్రసాద్ అన్నగారు నడుస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. కెమెరామెన్ రామన్న గారు వీడియో చేస్తున్నాం.
ఎవరికి చూస్తున్నారు?
చూపించడం లేదు, వీడియో చేస్తే మా దానిలో పెట్టేస్తాం. అన్నారుగో మేము నిన్నంతా వచ్చాం, ఎంజాయ్ చేస్తున్నాడు అన్న, ప్రకృతిలో ఎంజాయ్ చేస్తున్నాం.
అబ్బా!
మాకు ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇంకా రెడీ అవ్వలేదు.
ప్రకృతి బ్రహ్మాండంగా ఎంజాయ్. చిన్న చిన్న పొద్దున చిన్న జర్కొచ్చినా అది చిన్న లైఫ్‌లో అదొక అనుభవం. కానీ ఫెంటాస్టిక్‌గా ఉంది. ఇక్కడ షూటింగ్ చేస్తే. షూటింగ్ ఫ్రెండ్లీలా ఉంది.
షూటింగ్ ఫ్రెండ్ లాగా ఉంది.
ఆ! షూటింగ్ ఫ్రెండ్లీలా ఉంది. వెదర్ బావుంది.
Good good.
మనకి సెట్ ఏసినట్టు ఆ!
చూడన్న, ఇంత కొండలు ఐస్ దగ్గర ఉన్నా కానీ క్లైమేట్ పెద్దగా మనం ఐస్ చెట్టేసినట్టుగా కొండలు అసలు అంటే ఆకాశాన్ని అసలు చూడు, ఆకాశాన్ని అంటుకున్నట్టుగా ఉంది ఆ కొండ చూడండి.
చల్లగా లేదు. ఏదో మనకి షూటింగ్ సెట్ ఏసినట్టు. ఆ! ఆ! కొండ.
ఆకాశానికి అంటుకున్న చేతిలో కొండలు ఉన్నది ఇక్కడ.
అలాగే అంట ఇది ఇటు పక్క వెళ్తే అంట రష్యా అంట. 1 ½ అవర్‌లో రష్యా వచ్చేస్తది.
1.5 అవర్లో రష్యా ఉందంట దగ్గరగా. మేము దాని ఎడ్జి బార్డర్కి ఎడ్జికి వచ్చి ఉన్నాం మేము.
కానీ చాలా యుద్ధ భూమి అండి ఇది.
యుద్ధ భూమి.
ఆ! ఏంటంటే చాలా హిస్టరీ ఉంది. ఇంకేం చెప్పాలి? జనాలు కూడా ప్లెజెంట్‌గా, సాఫ్ట్‌గా బాగానే ఉన్నారు.
Yes, good good good.
సంతోషం మాకేం షూటింగ్ ప్రాబ్లమ్.
కాదన్న, ఇన్ని సంవత్సరాలు మీ జీవితంలో సినీ ప్రపంచంలో ఎన్నో ఎన్నో కంట్రీ చూశారు.
హ్మ్. అవును.
అసలు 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 లైఫ్ అసలు ఇట్లా ఇట్లా వచ్చింది అనుకున్నావు, నువ్వు ఊహించావు నీ లైఫ్లో?
అసలెక్కడ నాకు ఫారెన్ పిచ్చి ఉంది.
ఆ!
దేశాలు తిరగాలి, అక్కడికెళ్ళాలి, ఇక్కడికెళ్ళాలి.
ఆ!
ఆ తర్వాత మనకి భగవంతుడు చూడండి, మన కోరికను నెమ్మదిగా ఎట్లా చేశాడో.
ఆ! ఆ! అసలు అంటే అటు ప్రకృతి, nature, భగవంతుడు అంటే అదే మనం డబ్బులు పెట్టి ఇన్ని కంట్రీస్ తిరగలేము.
తిరగలేం.
సినిమా వాళ్ళు కళామ తల్లి సెంత చేరినందువలన.
మా తమ్ముడు కూడా చాలా పెద్ద ఉద్యోగం అమెరికాలో సిటిజను.
ఆ!
వాడంటాడు, "ఏంట్రా బాబు మాట్లాడితే ఇక్కడెళ్ళానంటావు, అక్కడ వెళ్ళానంటావు, 4 రోజులకి ఎళ్ళొస్తానంటావు" అని.
అంటావు. <laughs>
ఆల్‌మోస్ట్ దగ్గర దగ్గర ఒక 700, 800 సార్లు తిరిగాను.
ఓకే.
నా పాస్‌పోర్ట్ వచ్చి జంబో పాస్‌పోర్ట్. ఒక్కొక్క ఒక బుక్ వాలిడ్ 64 పేజెస్. మామూలుగా 32 పేజెసే ఉంటది.
ఓహ్! ఆ! ఆ!
సో, అలాగా ఒక 10 పాస్‌పోర్ట్‌లు ఫినిష్ చేశా.
<laughs> కాదన్నా.
నాకంటే తోపులున్నారనుకోండి. అయినా కూడా సంతోషం.
అంటే అంటే నీ జీవితంలో నువ్వు ఒక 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 సాధించాను ఫీల్ ఉందా లేదా? నిజమే కాదా?
మంచి 100% అండి. మనది చాలా ఇంకోటేంటంటే సినిమా సినిమా అంటే చాలా చిన్న లోకు.
<laughs> ఆ!
కానీ ఇప్పుడొచ్చిన సినిమా ఫీల్డ్ వచ్చేసి చాలా బెస్ట్ ఫీల్డ్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి జనరల్ నాలెడ్జ్ బాగా పెరుగుతది.
హ్మ్.
చాలా పెరుగుతది. ఎందుకంటే ప్రతి దాని మీద మనకి అవగాహన ఉండాలి.
హ్మ్.
మనం కంట్రీస్ ఎళ్తే ఎలా బిహేవ్ చేయాలి?
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక యాక్టర్‌ని ఎలా ట్రీట్ చేయాలి?
హ్మ్.
వర్క్ ఎలా తీసుకోవాలి?
హ్మ్.
అనేది చాలా చాలా మంచి విషయాలున్నాయి. సినిమా పర్ఫెక్ట్‌గా చేస్తే.
అదిగో మా ప్రొడక్షన్ డిజైనరు రాఘవ్ గారు రెడీ అయ్యి వచ్చారు. <laughs> మమ్మల్ని చాలా చక్కగా చూసుకొని మంచి ఆహారాన్ని అన్నిటి లిమిట్గా పెడుతూ మమ్మల్ని చక్కగా చూసుకుంటున్నాడు.
రాఘవ ప్రేమగా చూసుకుంటాడు భయ్యా. చాలా బాగా.
Yes, good still photographers Jeevan గారు ఎప్పుడు మా అమ్మడే తిరుగుతూ ఉంటాడు. డైరెక్టర్ గారికి పక్క రైట్ హ్యాండ్ లాగానే ఏ కంట్రీకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా కానీ జీవన్ లేనిదే డైరెక్టర్ గారు బోయపాటి గారు కదలరు. ఎందుకంటే ఆయన విజన్స్ని జీవన్ సినిమా ఫీచరేషన్లో చూపిస్తారనేది చాలా ఉంది. Thank you Jeevan. Enjoy చేస్తున్నాం మనం జార్జియాలో, మేము అందరం ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా మా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ రాలేదు, ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇంకా మాకు రెడీ అవ్వలేదు. రెడీ అయిందా? ఓకేనా?
5 minutes.
5 minutes అంటే 8 o'clock రెడీగా ఉన్నాం ఆ యూనిట్ అంతా. అది మా ఆడియో కేఎస్ ప్రకాష్ గారు, <laughs> ఆయన ఎక్కువగా ఎన్నో కంట్రీస్ తిరుగుతుంటారు అనమాట, విజన్స్ ఎక్కువగా చేశారు అనమాట.
ఏం చేసినా అవసరం అండి.
ఇప్పుడు జార్జియా మేము అందరం ట్రెక్కింగ్కి వచ్చే లొకేషన్ ట్రెక్కింగ్కి
మాస్టర్ గారు మేము కలిపి ఎప్పటి నుంచి travel అవుతున్నాం.
travel అవుతున్నాము. ఒకే కార్లో మేము 3 hours మధ్య నేను జర్నీ చేసాం అనమాట. ప్రకృతిలో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ నేచరే ఇది అందరు మమ్మల్ని అందరినీ ఒకే ఫ్యామిలీ లాగా మా సినిమా కళామ తల్లి మమ్మల్ని అందరినీ కలిపి <laughs> ఎప్పటి నుంచి ఫస్ట్ నుంచి మా జర్నీ ప్రకాష్ గారు మా జర్నీ మా లైఫ్ ఫైట్ మాస్టర్గా మా జర్నీ స్టార్ట్ అయింది కాడి నుంచి మేము అందరం ఫ్రెండ్షిప్గా చిన్న చిన్న సినిమాల కాడ నుంచి ఈ రోజు ఇండస్ట్రీ కళామ తల్లి మమ్మల్ని అందరినీ ఇంకా ఆదరిస్తుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి కాదు మాస్టర్, మనం ఎప్పటి నుంచి ఫస్ట్ నుంచి travel అవుతున్నాం. ఆర్య దగ్గర నుంచి.
Thank you కళామ తల్లికి, ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్, హీరోస్కి అందరికీ very thank you, thank you, thank you. Friends, మా మార్నింగ్ వచ్చాం, బ్రేక్ఫాస్ట్కి వెళ్ళిపోతున్నాం. 8 o'clock అయింది. ఈ ల్యాబ్ వచ్చి కూర్చొని ఈవినింగ్ వచ్చి అందరూ అంత వుడ్డు స్ట్రక్చర్ తోటి చేశారనమాట. అంతా ఒత్తి వెలుగుతున్నట్టుగా మనకి బాగా వెలుగుతున్నట్టుగా అలా టైప్ సెక్షన్ చేశారు. Good, very good Ravi.
టిఫిన్కి వచ్చాము, బ్రేక్ఫాస్ట్ ఓకే అయింది. డిజైన్ చూడు అసలు అద్భుతమైన డిజైన్, ఎలా అద్భుతంగా ఉందో. చిన్న అంటే జింక కొమ్ముల్లాగా ఆ వుడ్ని తయారు చేసుకొని దానిలో లైట్ తయారు చేశారు. Books, book stall, everything's good. Good. బ్రేక్ఫాస్ట్కి వెళ్ళిపోతున్నాం. Okay, ready?
Yes, morning.
Ready. My room 121.
1 2 1.
Yes.
Sure.
Mister Lakshman.
Enjoy your breakfast, sir.
Okay, enjoy your breakfast అంటున్నారు వాళ్ళు. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఏమేమి బ్రేక్ఫాస్ట్ ఉందని ఇప్పుడు చూడబోతున్నాం. బ్రేక్ఫాస్ట్ ఇక్కడ అందరూ ఏం చేస్తున్నారు? ఫస్ట్ ఏదో వెరైటీగా అనిపిస్తుంది ఇక్కడ. అది ఇదిగో mushroom bread items, all bread items, foreigners అంతా ఇక్కడ ఫ్రూట్స్ అని వెరైటీస్, అన్ని వెరైటీలు అని ఉందన్నమాట ఫుడ్. ఇక్కడ జ్యూస్ ఎక్కువగా జ్యూస్ మేము లైక్ చేస్తాం. జ్యూస్ అలాగే ఆరెంజ్ జ్యూస్ ఉంది, యాపిల్ జ్యూస్, జ్యూస్ లాగా, హనీ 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 అనమాట. హనీ అనేది ఎక్సలెంట్ అనమాట ఇక్కడ ఉంది ఇక్కడ అనమాట. హనీ హనీ ఫేమస్ అంట జార్జియా హనీ, ఒరిజినల్ హనీ దొరుకుతుందని చెప్పారు ఇక్కడ. ఇదిగో ఖర్జూర పళ్ళు, ఖర్జూర డ్రై ఫ్రూట్స్, మేము తినేది ఎంత డ్రై ఫ్రూట్స్ ఫుడ్స్ ఎక్కువగా ఉంటుంది. వెరైటీగా కేక్స్, వెరైటీ కేక్స్ ఐటమ్స్, ఎన్ని వెరైటీగా ఫారినర్స్ తినే వెజిటేరియన్స్ టైప్లో ఉంది అన్నీ. ఇది ఎక్కువగా తింటారు ఇక్కడ అనమాట. Good, thank you, thank you. Hi friends, 700 year old church కనిపిస్తుంది అక్కడ ఉందంట. అద్భుతంగా ఉంది. ఓ ఓ ఇదే సార్ మనం ఉందే అది
అది హోటల్, మన హోటల్ సీదా హోటల్ దగ్గర.
అద్భుతమైన చర్చి చూడండి, అద్భుతం చర్చి. ఎప్పుడు దాన్ని సార్ చర్చి ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఫేమస్ చర్చి ఎక్కడెక్కడ కంచి నుంచి వస్తే ఎన్ని వందల సంవత్సరాలు చర్చి అంటది, హిస్టరీ అంటది, ఇంకా ఫేమస్ అనమాట. ఇక్కడ టూరిజం వాళ్ళ ఫారినర్స్ అందరూ ఎక్కువ మంది వస్తున్నారు. ఇప్పుడు ఆ చర్చిలోకి వెళ్ళబోతున్నాం, చూడబోతున్నాం అసలు ఎలా ఉంది, అసలు ఏంటి అనేది, ఎలా కట్టాడు ఏంటి మొత్తం. My friends, okay, thank you. వెళ్ళి చూసి వస్తాం. అద్భుతం చర్చి అదిగో మా పక్కనే ఉంది చర్చి. నెక్స్ట్ వెళ్ళిపోతున్నాం అనమాట చర్చికి. టూరిజం ఫారినర్స్ వచ్చారు. టాప్కి వెళ్తున్నాం చూడండి.
అద్భుతం. Okay, okay, okay. Hi friends, hi friends, చర్చికి వెళ్ళిపోబోతున్నాం. చర్చిలోకి పైకి. Come on. Car నుండి కూడా వచ్చి చూడండి, వచ్చింది కారు. 1300 సంవత్సరాలు అంట చర్చి ఇది. ఆ? స్టిల్ చరిత్ర 1300 సంవత్సరాల నాడు చరిత్ర ఇది.
ఇక్కడ వెచ్చకుండా అందరూ వస్తున్నారు లోపలికి.
Jesus Christ, Jesus Christ shields.
జ్యోతి వెలిగిస్తున్నారట. లోపలికి వెళ్ళాము. అద్భుతం మస్జిల్స్ అవన్నీ 1300 సంవత్సరాల నాటి చరిత్ర. మేరీమాత. చాలా.
ఇదే ఉంది. నాకు.
ప్రకాష్.